BRS MLC, మాజీ ఎంపీ, స్వయంగా ఆ పార్టీ అధ్యక్షుని కుమార్తె అయిన Kalvakuntla Kavithaను సస్పెండ్ చేస్తూ పార్టీ ప్రకటన చేసింది. పార్టీ వ్యతిరేక పనులు చేస్తూ పార్టీకి నష్టం చేస్తున్నందున ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు ఆ ప్రకటనలో కూడా పేర్కొన్నారు. మరి ఇప్పుడు కవిత ప్రస్థానం ఎటువైపు? ఆ ప్రభావం బీఆర్ఎస్పై ఎంత, ఎలా ఉంటుంది? కొత్త పార్టీ పెడతారా? పెడితే భవిష్యత్తు ఉంటుందా? ఇవే ముఖ్యమైన ప్రశ్నలుగా కనిపిస్తున్నాయి. కవిత సొంత పార్టీ పెట్టే అవకాశాలే ఎక్కువ అంటున్నారు విశ్లేషకులు. కవిత ఇంతకాలం బీఆర్ఎస్లో ఉంటూనే వ్యూహం రచించాలనుకున్నారు. ఎందుకంటే కాంగ్రెస్, బీజేపీల ఓటర్లు ఆమె వైపు రారు. ఆమె కోసం అంటూ ఎవరైనా వస్తే అది బీఆర్ఎస్ వారే రావాలి. అందుకే ఆమె కేసీఆర్ను మాత్రం ఏమీ అనకుండా వచ్చారు. బీజేపీ పైన, కాంగ్రెస్, రేవంత్ పైన ఆమె చేసే విమర్శలు చూస్తే ఆ రెండు పార్టీలో ఆమె చేరేలా కనిపించడం లేదు. సొంతంగా పార్టీ పెట్టాలి అని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇక తెలంగాణలో మరొక పార్టీకి అవకాశం ఉంటుందంటున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. తెలుగునాట ఎందరో నాయకులు సొంతంగా ఎదిగిన వారు, ముఖ్యమంత్రులతో బంధుత్వం ఉన్నవారు పార్టీలు పెట్టారు. కానీ వాటిలో కొన్ని నిలబడ్డాయి. కవిత నిజంగా కొత్త రాజకీయ పార్టీ పెడితే నిర్వహించడం, నిలబెట్టడం అంత తేలిక కాదంటున్నారు. తెలుగుదేశం నుంచి లక్ష్మీపార్వతి, వైసీపీ నుంచి షర్మిల విడిపోయినప్పటికీ కూడా విజయం సాధించలేకపోయారని గుర్తు చేస్తున్నారు. పార్టీ పెట్టడం తేలిక, కానీ నడపడమే కష్టం. చెన్నారెడ్డి, దేవేందర్ గౌడ్, చిరంజీవి లాంటి వాళ్ళు కూడా పార్టీలను నిలుపలేకపోయారు. జగన్, మమతా బెనర్జీ, శరద్ పవార్లు కాంగ్రెస్ను పూర్తిగా ప్రాంతీయం చేసుకున్నారు. కవిత సొంతంగా పార్టీ పెడితే నిలబెట్టడం చాలా కష్టంగా కనిపిస్తోంది. ఉత్తరప్రదేశ్, తమిళనాడు తరహాలో చిన్న పార్టీలా ఉండే అవకాశము కూడా తక్కువే. ఎందుకంటే అక్కడి పార్టీలకు ఉండే కులం, ప్రాంతం అనుకూలత తెలుగు నేల మీద లేదని పొలిటికల్ అనలిస్టులు అంటున్నారు. మరి కవిత ప్రయాణం ఎటువైపు వేచి చూడాలి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.